హలో అండి అందరికీ, ఈ వీడియోలో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న వీడియో అదే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతాను. ఇక్కడ మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుందండి కటింగు. మనకి దీనికైతే షోల్డర్ అనేది మనకి కట్ అవ్వదు అనమాట. షోల్డర్ అనేది ఒకటే లెంత్లో మనకి జాయింట్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకటే రన్నింగ్ మీద ఉంటుంది, కానీ షోల్డర్ అనేది మనకి కట్ అవ్వదు, అంటే కుట్టు అనేది ఉండదు, ఒకటే దాని మీద వస్తుంది. చాలా బాగుంటుందండి కటింగ్, లుక్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కటింగ్ వచ్చి మనం షోల్డర్ మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేసుకోవాలి అనమాట. ఇప్పుడు నేను కట్ చేసే కటింగ్ వచ్చేసేసి డిఫరెంట్ టైప్ కటింగ్ అనమాట, కానీ లుక్ అయితే సూపర్ ఉంటుందండి. ఇక్కడ పిక్ కూడా యాడ్ చేశాను మీకు చూడండి. ఆ కటింగ్ అయితే కట్ చేస్తాను. దీనికోసం మనం దీనికి చెస్ట్ లూజ్ ఎంత అనేది చెప్తాను. మెయిన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ హైట్ వచ్చేసేసి 14.5, చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి 36. ఈ కొలతల్లో మనం బ్లౌజ్ అనేది కుట్టబోతున్నాం అనమాట. ఫ్రంట్ బ్యాక్ సేమ్ లెంత్లో అయితే తీసుకోండి. ఇది ప్రిన్సెస్ కట్ మీద అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? దీనికి ముందుగా అయితే లూజ్ చూసుకుందాము. 9 ఇంచులు చెస్ట్లో 9 ఇంచులు, ఒక 2 ఇంచులు ఖర్చు కోసం అయితే తీసుకున్నాను. ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ మనకి ఇంకా ఇక్కడ షోల్డర్కి ఏం కట్ అవ్వదు కాబట్టి కరెక్ట్గా పెట్టేసేసుకోండి. లెంత్ ఎంతంటే 14.5, ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి 15 ఇంచులు అయితే లెంత్ తీసుకున్నానండి నేను. కరెక్ట్గా మనకి ఇది సరిపోతుంది అన్నట్టు. ఇగోండి, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి పేపర్ కటింగ్ చేసుకొని మనం క్లాత్ మీద అయితే కట్ చేసుకోవాలి ఈ కటింగ్కి. ఓకేనా? మనకి షోల్డర్ వచ్చేటప్పటికి 15 ఇంచులు ఉందన్నమాట. షోల్డరు 15 ఇంచులు ఉంది. ఈ బ్లౌజ్ మనకి షోల్డర్ మెజర్మెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. 15 అని అంటే 7.5 తీసుకోండి. 7.5 షోల్డర్ తీసుకున్నారు కదా, అదే 7.5 చంక డౌన్ కూడా తీసుకోవాలి. ఇగోండి, ఇలా స్ట్రైట్గా ఉన్నదాన్ని ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకు జరుపుకోండి. ఇలా జరుపుకున్న తర్వాత ఇలాగైతే గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ తీసుకోండి, ఎక్కువ వద్దు. 1 ఇంచ్ తీసుకొని ఇలాగా, ఓకేనా? ఇలా ఇప్పుడు చంక పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచులు పెట్టుకోండి, 3 ఇంచులు. ఓకేనా? ఇది సెంటర్ పాయింట్ అన్నమాట దీనికి. ఇలా పెట్టేసుకున్నాక బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి 3 ఇంచులు, బ్యాక్ నెక్ 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేస్తున్నాను.
ఇదే మనకి ఫ్రంట్లో కూడా వచ్చేస్తుంది కాబట్టి నేను అందాజుగా కట్ చేస్తున్నాను. మళ్ళీ ఫ్రంట్లో కూడా మనం కట్ చేయాలన్నమాట. ఓకేనా? ఇది ఓన్లీ బ్యాక్ అనుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ అవుట్ సైడ్ కూడా తీసేద్దాం ఫస్ట్. ఇదిగోండి, ఈ విధంగా అవుట్ సైడ్ కూడా తీసేద్దాం. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఉంటుంది కదా, దీని మిడిల్ పార్ట్లో కట్ పెట్టుకోండి. మీకు సెంటర్ అని ఐడియా రావడం కోసం ఈ చివర కట్ అయితే పెట్టుకోవాలండి. ఖచ్చితంగా కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకోండి. ఇప్పుడు మీకు ఇది బ్యాక్ వస్తుంది అనమాట. ఈ పీస్ అనేది బ్యాక్ వస్తుంది, మీకు కనిపిస్తుంది కదా చూడండి. ఈ పీస్ అనేది బ్యాక్ వస్తుంది, మనకి బ్యాక్ వస్తుంది, ఇది ఫ్రంట్ వస్తుంది. ఫస్ట్ మనం బ్యాక్ సైడ్ది కట్ చేద్దాం నెక్. ఇది బ్యాక్ వస్తుంది కదండి, ఇదిగోండి. ఇది ఇప్పుడు బ్యాక్ అనుకోండి. ఇప్పుడు మనం ఇది ఇక్కడ చిన్న డ్రాప్ కానీ ఏదైనా గీసుకోవాలి. ఇది ఇలాగే క్లోజ్ ఉంటుంది. ఇక్కడ ఏదైనా డ్రాప్ షేప్ కానీ అలా తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్నారు అంటే నెక్ అనేది అందంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా బ్యాక్ వచ్చేసింది. ఇది అయిపోయింది కదా, చూడండి ఎంత పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అయిపోయిందో. ఇలా అయిపోయింది. దీనికి షోల్డర్ అనేది సపరేట్ అవ్వదన్నమాట, ఇక్కడ నుంచే వస్తుంది. ఇది ఇప్పుడు ఫ్రంట్ మనం ఏం చేయాలి అంటే ఫ్రంట్ నెక్ ఇక్కడ నుంచి కరెక్ట్గా పెట్టేసుకోండి. 7 ఇంచులకి అనమాట. ఒక మార్క్ చేసుకోండి, ముందర మేడ 7 ఇంచులు. ఓకేనా? ముందర మేడ 7 ఇంచులకి ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలాగా ఎంత లెంత్లో ఈ మిడిల్లో నుంచి ఒక 5 ఇంచులకి ఒక లెంత్లో ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా కట్ అయిపోవాలన్నమాట. అర్థమవుతుందా మీకు? ఇలా కట్ అయిపోయి ఇక్కడ ఫ్రంట్ ఉంటుంది కదా మీకు, ఇలా వచ్చేయాలి. ఇక్కడ మీకు కనిపించింది కదండి. ఈ విధంగా గీసేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం చూడండి. అంతే, ఈ విధంగా కట్ చేసేసుకున్న దాన్ని అంతే ఈ విధంగా దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ పీస్కి వచ్చేటప్పటికి ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది మొత్తం బ్యాక్ పార్ట్లోకి వచ్చేస్తుంది. ఇలాగా ఈ పీస్ అంతా ఒక కటింగ్ వస్తుంది అనమాట. ఇది కరెక్ట్గా పెట్టయితే కట్ చేసేసుకోండి. దీని వరకు ఏం చేస్తారంటే ఈ పీస్ని వరకు మీరు ఇక్కడ మనం ఇక్కడ జాయింట్ అనేది వేసుకోవాలి కాబట్టి ఇక్కడ వరకు మాత్రమే, ఇలా మనం తీసుకునే దగ్గర మాత్రమే ఇదిగోండి ఇలాగా ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఈ పార్ట్కి మాత్రమే, ఇక్కడ నుంచి ఈ పార్ట్కి మాత్రమే మీరు ఒక 1 ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా అనేది మనం కట్ చేసుకోవాలి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఈ పార్ట్ ఈ షేప్తో మీరు కనుక కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. నెక్ కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఫ్రంట్ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కట్ కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి 3.5 ఇంచులు ఒక 2 ఇంచెస్ పెట్టుకోండి, ఓకేనా. కింద నుంచి ఒక 5 ఇంచులు పెట్టుకోండి ఇలాగా. ఇక్కడ కట్ అయిపోతుంది అనమాట ప్రిన్సెస్ కట్కి. లేదంటే మీరు సింగిల్ డాట్ అన్నా వేసుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. లేకపోతే సింగిల్ డాట్ అయినా కూడా మీరు 4 ఇంచెస్కి సింగిల్ డాట్ అనేది వేసేసుకోవచ్చు, సరిపోతుంది. ఇక్కడ ఒక డాట్ వేసేసుకున్నారు అంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదే ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఈ కటింగ్ కనుక నేర్చుకున్నారంటే పర్ఫెక్ట్గా కుట్టచ్చండి, కరెక్ట్గా వస్తుంది కూడా. ఇప్పుడు మీకు ఇది పేపర్ మీద క్లాత్ మీద పెట్టి చూపిస్తాను ఏ విధంగా మనం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది. ఇదిగోండి, లేదు మీరు దీనికి షేప్ బెల్ట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. డాట్ పట్టుకొని షేప్ బెల్ట్ కూడా మనం కట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇదిగోండి ఇలా క్లాత్ అయితే తీసుకోండి. ఇదిగోండి ఇలా క్లోజ్ ఉండే వైపు అవతల వైపుకి వేసుకోండి మడతని. ఇలా క్లోజ్ ఉండే వైపుగా తీసుకొని ఈ పార్ట్ని అయితే ఇలా తీసుకోండి. మనకి ఇప్పుడు ఇది ఫ్రంట్ ఓపెన్ వస్తుందండి, బ్యాక్ ఓపెన్ ఏం కాదు, ఫ్రంట్ ఓపెన్ తీసుకుంటున్నా నేను. కాబట్టి ఈ విధంగా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చేయాలన్నమాట. ఇంతే, ఈ విధంగా మనం మార్కింగ్స్ అయితే గీసేసుకోవాలి. ఇంతే, చాలా బాగా వస్తుందండి బ్లౌజ్ అయితే మటుకు వేసుకుంటే ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంతే, ఈ విధంగా మనం కట్ చేసుకొని కుట్టుకున్నామంటే భలే ఉంటుందండి బ్లౌజ్ అయితే. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ పీస్ వరకే మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి అన్నట్టు. ఈ పీస్ని కూడా ఎలా పెట్టుకోవాలి అంటే ఫ్రంట్ హుక్స్లే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇగోండి ఈ విధంగా, ఇగోండి ఇలా అయినా తీసుకొని పర్లేదు.
ఇక్కడ ఈ పీస్ వరకే మనం ఎక్స్ట్రా అనేది క్లాత్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఆ కుట్టు ఇక్కడికి వచ్చేయాలి కాబట్టి ఇదిగోండి ఇలా గీసేసుకున్న తర్వాత సేమ్ యాస్టీజ్ ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది చూసారా, ఇలానే మొత్తం గీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేటప్పటికి కొంచెం ఒక 1 ఇంచు మైన ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే అది కుట్టడానికి దీని మీదే పెడతాం కాబట్టి ఇలా రావాలి. ఇలా ఈ ఒక్క పాయింట్ వరకే మనం ఎక్స్ట్రా తీసుకొని చంక దగ్గర మళ్ళీ డౌన్ చేసేసుకోవాలి. అప్పుడు మీకు ఇది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ వరకే మీరు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నారు అంటే అది ఇలా పెట్టేసుకుంటాం కాబట్టి ఆ ఎక్స్ట్రా అనేది ఇక్కడ కవర్ అయిపోతుంది. వేసుకుంటే అయితే సూపర్ ఉంటుందండి లుక్ అయితే. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మోడల్ అన్నమాట చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కానీ పేపర్ మీద మనం ఎక్స్ట్రా తీసుకోవాల్సింది ఎక్కడ అంటే ఈ ఒక్క పార్ట్ వరకే మనము ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి, ఈ పార్ట్ వరకే మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నట్టు. మిగతాదంతా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి.